Hello hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విడతకు సంబంధించినటువంటి 19వ విడత 4000 రూపాయలు యొక్క అకౌంట్లోకి అయితే జమ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ఏపీలో ఉన్నటువంటి రైతులు మరియు కౌల రైతులు ఇద్దరికీ కూడా ఈ 4000 రూపాయలు అయితే ఇస్తారా లేదా, అదేవిధంగా ఎవరి పేరు మీద భూమి ఉంటే వాళ్ళకి ఇస్తారా? ఇప్పటి వరకు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు మాత్రమే విడుదల చేసేవారు. ఈసారి 19వ విడత కింద మీకు మొత్తం 4000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులను ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకునే ముందు ఇలాగే అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి వీడియోస్ చేసినా మీ ముందుకు నోటిఫికేషన్ మీకే వస్తుంది. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలు అయినటువంటి వారికి, ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా పిఎం కిసాన్కు సంబంధించినటువంటి 19వ విడత ఇన్స్టాల్మెంట్ 4000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇటీవల జరిగినటువంటి క్యాబినెట్ మీటింగులో మనకు ఎవరైతే రైతులు ఇటీవలే జరిగినటువంటి ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు అయితే 6000 రూపాయలు మరో 4000 రూపాయలుగా పెంచి మొత్తం 10,000 రూపాయలుగా రైతుల యొక్క అకౌంట్లోకి మీదకి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది.